రాష్ట్రంలోని రైతులందరూ కూటమి ప్రభుత్వ హయాంలో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని జడ్పీ చైర్పర్సన్ పిరియా విజయ, కంచిలి ఎంపీపీ దేవదాస్ రెడ్డి అన్నారు. సకాలంలో రైతులకు యూరియా సరఫరా చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఈ సందర్భంగా కంచిలి మండల కేంద్రంలో వైసీపీ శ్రేణుల ఆధ్వర్యంలో రైతన్నకు బాసటగా అన్నదాత పోరులో భాగంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ పిరియా విజయ, స్థానిక ఎంపీపీ పైల దేవదాస్ రెడ్డి, జడ్పీటీసీ ఇప్పిలి లోలాక్షి పాల్గొని తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. యూరియాను సకాలంలో అందించి రైతు కష్టాలను పరిష్కరించాలని కోరారు. అనంతరం మీడియా ఎదుట పిరియా విజయ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. కూటమి ప్రభుత్వానికి రైతు సమస్యలు పట్టడం లేదని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వ తీరుపై ప్రజలు విసుగు చెందారని ధ్వజమెత్తారు. అనంతరం ఎంపీపీ దేవదాస్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఆర్బీకేల్లో రైతులకు సకాలంలో యూరియా పంపిణీ చేసి మెరుగైన సేవలు అందించామని చెప్పారు. ప్రస్తుత ప్రభుత్వం అందుకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుందని దుయ్యబట్టారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు శ్రీకాకుళం జిల్లా వాసి అయినప్పటికీ ఇటువంటి పరిస్థితి తలెత్తడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ బాబురావు, ఇప్పిలి కృష్ణారావు, వజ్జ మృత్యుంజయ, పాలిన కామాక్షి, కప్పల యుగంధర్, గుమ్మడి రామదాసు, ధర్మారావు, ఆనందరావు, వైకుంఠరావు, శోభనబాబు, లడ్డు కేశవపాత్రో, వెంకట్రావు, కొత్తకోట శేఖర్, కొనపల సురేష్, డొక్కరి బలరాం, నారాయణ, మురళి, అభి, ప్రవీణ్, తులసి, వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళ వాళ్ళ కార్యకర్తల ఇంటి దగ్గర ఆపి కూపన్స్ వాళ్ళ వాళ్ళకే ఇచ్చి డిస్ట్రిబ్యూషన్ ఓన్లీ ఆ పచ్చ జెండా పట్టుకున్న వాళ్ళకే ఇస్తున్నారు. ఇప్పుడు రైతన్న వాడు పండించిన పంట పార్టీలకు అతీతంగా అందరు కడుపు నిండాలని చూస్తారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇవ్వడం అన్నది నిజంగా దౌర్భాగ్యం. మరి అలాంటివి జరగకుండా ప్రతి రైతు నష్టపోకుండా ఏదైతే ఇండెంట్ ఉందో దాన్ని పెట్టి మొత్తం
రైతు ఖర్చు ఎంత వస్తుందో ఒక రైతు బిడ్డగా చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారికి ఈ రైతు ఖర్చు తెలుసు. అయినప్పుడు కూడా తగిన దిగుమతిగా లేకపోయినట్లయితే అది రైతు పూర్తిగా నష్టపోతున్నాడు. యూరియా అందకపోతే పంట దిగుబడి రాక రైతు పూర్తిగా నష్టపోయే పరిస్థితులు అయితే మనందరి కళ్ళెదురుగా ఉన్నాయి. మరి గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో ఉన్నారు. అసెంబ్లీలో మిగతా ఎమ్మెల్యేలు యూరియా కొరతని పబ్లిక్గా ప్రస్తావించినప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మన మండలంలో, మన నియోజకవర్గంలో ఉన్న